హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మామిడికాయ ఎండు చేపల కర్రీ చేస్తున్నా. దానికి కావాల్సినవి మామిడికాయ, ఎండు చేపలు, ఉల్లిపాయలు. రెండు చిన్న మామిడికాయలు కట్ చేసి పెట్టుకున్నా. ఎండు చేపలు అన్నీ శుభ్రంగా కడిగి పెట్టుకున్నా. రెండు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసుకున్నా, ఉల్లిపాయ పచ్చిమిర్చి. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టుకొని గిన్నె పెట్టుకుందాం. సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్లో కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఎండు చేపలు వేసుకుందాం. ఉప్పు వేసుకుంటే కొంచెం అడగంటకుంటూ ఉంటుంది. వీటిని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగనిద్దాం. చూడండి, చేపలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినాయి. ఇప్పుడు తీసుకుందాం. ఇందులో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకుందాం. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగనిద్దాం. చూడండి, ఉల్లిపాయలు వేగినాయి. ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయింది. ఇప్పుడు సగం చెంచా పసుపు వేసుకుందాం. ఇప్పుడు చేపలు వేసుకుందాం. స్టవ్ సిమ్లో పెట్టుకొని కొంచెం వేగనిద్దాం. ఇవి కొంచెం వేగినాయి. ఇప్పుడు మామిడికాయలు వేసుకుందాం. మామిడికాయలు ఫస్ట్ వేస్తే బాగా ఉడుకుతాయి కాబట్టి కొంచెం లేట్గానే వేసుకోవాలి. కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉడకనిద్దాం. మామిడికాయలు కూడా కొంచెం మగ్గినాయి. ఇప్పుడు కారం వేసుకుందాం సరిపడా. సరిపడా దొడ్డుప్పు అంతా ఒకసారి కలుపుకుందాం. ఉప్పు కారం వేసుకున్నాం కదా, ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడు కొంచెం ఎసరు పోసుకుందాం. ఇప్పుడు ఎసరు పోసుకున్నాం కదా, కొద్దిగా ఉడకనిద్దాం. ఇప్పుడు మళ్ళీ కూర దగ్గర పడ్డది, మంచిగా మామిడికాయ ముక్కలు కూడా ఉడికినాయి. కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు కొంచెం సగం చెంచా జీలకర్ర మెంతుల పొడి వేంపి పట్టుకున్నా. మామిడికాయ ఎండు చేపల కూర రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.